Okay.
Hi friends, welcome to my channel. మనం ఇప్పుడైతే రంగేలు అయితే ఉన్నాం. వచ్చి అయితే మూడు రోజులు అవుతుంది. మన మాతో పాటు మన మా కంపెనీ బళ్ళు అయితే మూడు బళ్ళు అయితే చేపల బళ్ళు ఉన్నాయి. నైట్ అయితే ఫుల్గా వర్షం అయితే పడ్డది. మనకైతే ఇంకా ఏం చెప్పలేదు. మన బండి ఒకటి తెలిసిన బండి ఒకటి మెయిన్ ఒకటి ఇరిగిపోయింది. ఎమర్జెన్సీలో మెకానిక్ దొరకలేని టైంలో ఎమర్జెన్సీ క్లాంప్ వేసుకుంటాం. ఒకసారి అది చూపెడదాం, ఒకసారి చూపెడదాం.
నువ్వు లేకు, నువ్వు లేకు, నేను లేపుతా, లేకు.
ఈ మా డ్రైవర్ తెప్పలు ఎలా ఉంటాయి
బండి పడిపోయింది, అది కూడా తీసుకువెళ్ళి చేపల బండి విజయ్ ఒకడ బంకుందా
ఎక్కడా? ఆహా
ఫోర్టీన్ టైర్లు రోడ్డుకి అడ్డంగా పెంచి డివైడర్ మీద వేస్తుంది.
ఫోర్టీన్ టైర్లో బంక్ ఒకడ, ఆ బంక్ ఒకడ డైవర్షన్ ఉందా? కరెక్ట్గా డైవర్షన్ మీద సెంటర్ అక్కడ కనపడింది.
బే
అటు ఆ పక్క మొహం కింద కానలేదు, ఈ పక్క ఇది ఆనలే.
ఏమన్నా అయిందా డ్రైవర్లకి?
ఏమో ఏదో అయింది అన్నారు మరి, లేరు అక్కడ.
ఆహా,
ప్లేట్ కూర్చున్నా చూడు.
పక్కన ట్రాన్స్ఫర్
ఏ ఎప్పుడు వచ్చారు మీరు?
లేపు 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 లేపు.
మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
దిగలేదు.
ఆహా,
ఏది దీపోయింది? ఇది దీపోద్ది లేకపోతే.
చూడండి, ఇది ఇదేమో వేరే కంపెనీ బండి, ఇతనేమో వేరే కంపెనీ డ్రైవరు. మా ఇలా లైన్లో డ్రైవర్ డ్రైవర్ హెల్ప్ చేసుకుంటారు. సాధారణంగా ఎవరో హెల్ప్ చేయరు. మా వాడు తెగ కష్టపడుతున్నాడు, అయినా వాండర్ కమ్ డ్రైవరే. అన్న ఎప్పుడు వచ్చావు?
నేను నిన్న వచ్చానన్నా.
ఏ కంపెనీ మీది?
మాది బాలాజీ.
బా బాలాజీయా వేరే కంపెనీయా? చేపలు బాలాజీ.
బాలాజీనన్నా. చేసుకుంటే బాగుంటుంది మళ్ళీ తర్వాత.
సెంటర్లో పెట్టావా తమ్ముడు?
కిందకి వచ్చేసి మళ్ళీ పైకి ఎక్కింది.
సెంటర్లో పెట్టావా?
సెంటర్లోనే ఉంది.
ఇదిగో
క్లాంపులు కట్టి.
వెనక పక్క అయితే పెట్టాలి.
ఆ క్లా అది మెయిన్ అర ఇరిగిపోయింది, దానికైతే ఎమర్జెన్సీ క్లాంప్ వేస్తారు.
ఇదిగో నట్టు, ఇదిగో ఎక్కడ చూడు, ప్లేట్ సరిపోయిందా?
మనకైతే మెకానిక్ ఉంటే కనుక వర్క్ చేయించుకోవచ్చు, కానీ అవకాశం లేదు కాబట్టి అది ఎమర్జెన్సీ క్లాంప్.
ఆ రెంచు వేస్తే ప్లేటు, లేకపోతే రెంచు రెంచు.
రంగా పెట్రోల్ బంక్ మనం వచ్చి అయితే ఇక్కడ వచ్చి మూడు రోజులు అయిపోతుంది, కానీ నైట్ అయితే ఫుల్గా అయితే వర్షం పడ్డది.
డబ్బాలు ఏమైనా ఉన్నాయా?
తప్పుకో తప్పుకో.
అసలే వేయిపోయినా ఊళ్ళోకి వెళ్ళిపోతుంది. కాకపోతే ఇంకోటి ఇరుగుద్దేమోనని మనం ఊరిని ఏత్తమే. ఏ దుడ్డు రాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే ఈయన మాతో పాటు కలిసి తిరిగేవాడు. త్రీ నైన్ సిక్స్ నైన్ బండి అనేది ఒకటి ఉండేది, అది అమ్మేసి వన్ త్రిబుల్ ఫైవ్ ఇరవై ఓ బండి ఒకటి మోడల్ బండి ఒకటి కొన్నాడు.
త్రీ నైన్ సిక్స్ నైన్ అమ్మేశాను సార్. నాది వన్ త్రిబుల్ ఫైవ్ ఇది. ఓకే.
ఇతను రాత్రి వచ్చాడు. ఈ చూడండి ఫ్రెండ్స్, ఎలాగా ఏంటయ్యా ఏంటని అడిగితే మాకు టైం లేదు, అవకాశం లేదు.
డ్యూ డ్యూటీలో ఉంటే మా వాడు చాలా స్టైలిష్గా ఉంటాడు.
ఆ, ఉమ్.
ఇక్కడ చూడండి ఎలా ఉన్నాడు లారీ ఓనరు.
సరే ఉంటా ఇక్కడ చింపేయ్యా.
ఇంకా చెప్పి ఇంకేం చేస్తాం, వేసుకోబోయా అంటే బట్టలు ఏమంటున్నాడు, ఏం చేస్తాం,
బట్టలు ఉన్నాయ్యా నాకు
టైం లేదంటున్నాడు.
టైం లేదు బాసు, సింగిల్గా వచ్చాను.
క్లీనర్ లేడు మెయిన్. మా రంగిలో బంకులో బళ్ళు అన్నీ మా బళ్ళు చేపల బళ్ళు. ఇది కిందకెళ్ళి బొంగుల బండి ఇది.
నీళ్ళు ఇక్కడ మంచిగా దొరకవు కదా.
తీసుకున్నాక తీసుకున్నాం, కొట్టి ఇచ్చినప్పుడు ఆఫర్లో పెట్టుకుందాం దాన్ని. కొట్టి తీసినాక
బద్దా ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయా లేవయ్యే?
మనకేమో ఎండలు చంపేస్తున్నాయి, ఇక్కడేమో ఉదయం ఏడు అవుతుంది అని నైట్ అంతా వర్షం, ఫుల్ వర్షం. వర్షం అయితే పెడుతుంది పడుతుందండి ఇక్కడ.
నిన్నే మటన్ తిన్నా నేను.
ఏ ఏంటి కర్రీ ఏంటమ్మా?
ఇవాళ చూడాలి బాసు, మార్కెట్కి వెళ్ళలేదు బాబు. బెదిరి తీయమాక నాన్న బాబు.
ఏంటి రాత్రి నుంచి దొబ్బుతున్నావు కదా మొత్తం.
ఏం లేదు బాసు, వద్దు వద్దు, నాన్న కాదు మొత్తం తీయమాక.
లేదు
ఏం చెప్పు? ఆ? నిన్న అక్కడ బోర్డర్లో ఆపి వంట చేసుకున్నా.
ఏం మటన్ తెచ్చుకుందామా?
ఆ, మరి
ఏ
ఏమొద్దు, అన్నం వండు,
ఏ క్లీనర్ తీసుకురాలేదే?
తీసుకురాలేదు బస్సు.
అన్నం అన్నం వండితే ఇదిగో
బస్సు ఇవాళ రోజున క్లీనర్ దొరకట్లే, ఏం చేస్తా చెప్పు? పొట్టకూటి కోసం రావాలి తప్పదు. వాళ్ళు ఎవడొస్తాడు చెప్పు? నువ్వేదో అట్లా.
ఏమండి, సంవత్సరానికి రెండు లక్షలు ఓనర్ కలిసేది కేరళ లేకపోతే రెండు లక్షలు వెనకేస్తున్నాడు.
ఈ లోపు దారిలో ఏమన్నా ఇబ్బంది వచ్చి ప్రాబ్లం వచ్చి
ఇబ్బంది పడితే ఓనర్గా చేసుకుంటాడు, లేకపోతే డబ్బులు ఇచ్చి చేయించుకుంటాడు. ఈ కాకపోతే రెండు వేలు ఇచ్చి
ఎందుకు అంత ఇబ్బంది ఎందుకు? క్లీనర్ తెచ్చుకుంటే బాగుంటుంది కదా.
రెండు వేలు ఇచ్చి చేయించుకుంటాడండి.
బాసు, ఆ మా ఆయన మాటలు వదిలేసాయి. క్లీనర్ దొరికితే నేను ఎందుకు తెచ్చుకొని చెప్పు?
అదేలే,
వాళ్ళు వచ్చే క్లీనర్లు ఎట్లా ఉన్నారు? చెట్టు కింద క్లీనర్ తీసుకొస్తున్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా పని చేస్తున్నాడా?
చేయట్లేదు.
వచ్చిన అన్లోడ్కి వచ్చిన తర్వాత ఆడి తాగి పడుకుంటే మొత్తం పనులన్నీ నేను చేస్తున్నా. ఆడిక్కడ వంట చేసి నేను పెట్టాల్సి వస్తుంది. ఆడ ఎక్కడ చేస్తాడా అని.
తెల్లవారులు తోలుకోవాలి, మనం చేసి పెట్టాలి.
ఆ,
మొన్న కేంద్రం వచ్చాడు నాయనకోల.
ఈ లోపు
ఆ.
నేను షుగర్లెస్ సన్నబియ్యం షుగర్లెస్ తింటా, నాకు షుగరు. ఆడికంట కూరదాకాను అన్నం తెల్ల రైసు బీపీటీ రైసు తెల్ల రైసు తీసుకోవాలంట సిలిగుడిలో ఆపితే. ఇంకేంటి వేరే కుండ కొనుక్కుంటావా? రెండు కుండలు పెట్టి వండుతావు ఒక లారీలో, అవుతుందా?
అవుతుంది కదా, అవుతుందా? ఇదన్నా మన ఇంటికాడ ఏంటి రెండేసి కుండలు పెట్టి వండడానికి.
ఇంటికాడ చూడు మరి. టమా కొత్తిమీర పచ్చడి తింటంట. అది తీసుకునేటప్పుడు ఏం చెప్పాడు, ఏం చేసాడు? నోట్లో బెల్లం గడ్డ పెట్టుకున్నాడా? నేను టమాటా పచ్చడి తీసుకుంటాను తింటాను గురు అంటే టమాటా పచ్చడి తీసుకుంటాం, కొత్తిమీర పచ్చడి తిన్నాని మళ్ళీ ఆడు అలకేసాడు మళ్ళీ.
మీకు ఉన్నాడండి క్లీనరు?
లేరుగా ఇంకెక్కడ చేస్తావా?
సింగిల్.
ఆడ ఏరే బియ్యం ఏరే కొన్నానంట, ఇంకెక్కడ చేస్తాం?
ఇప్పుడు మెయిన్ ఎక్కడ ఇరిగిపోయింది ఇది?
ఏమో ఎక్కడ తిరిగిందో అక్కడ అక్కడ గోతులో పడింది, అక్కడే ఇదిగో
చూ ఇంకా ఆహా
అది ఎదరపక్క కాబట్టి కదల్లా.
కదలలేదు.
సూర్బాగ్ దగ్గర ఇరిగింది అది.
అదే ఏ బ్యాక్ సైడ్
సౌండ్ వచ్చింది, మనం ఏడ చూస్తాం
ఏ బ్యాక్ సైడ్ అయితే అడ్డం తిరిగిపోతాయి టైర్లు.
అంతే కదా.
చెప్పన్నా ఇక్కడ
మనకి ఎండలు చంపుతున్నాయి, ఇక్కడ వర్షం చంపుతుంది మమ్మల్ని. ఇంక ఇప్పుడు వండుకోవాలి, చేయాలి, ఇంక చేసేది ఏం లేదు, ఇదే పని మూడు రోజుల నుంచి. Rangia Indian Oil petrol pump Assam. ఇక్కడైతే ఫుల్ వర్షం, నైట్ ఒంటి గంట నుంచి అసలు గ్యాప్ లేదు. అసలు ఉప్మా అయితే వండుకుంటున్నాం మనం. వేడివేడిగా ఏం తినాలో తెలియదు. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం మనం. పక్కన మా బండి ఇంకోటి ఉంది కదా, అలా మేమైతే ఉప్మా వండుతున్నాం. ఇవాళ సండే టిఫిన్ అయ్యాకైతే ఇప్పుడు మనం ఏదైనా మార్కెట్ తీయాలి, ఏదైనా తీసి తెచ్చుకోవాలి వంట ప్రిపేర్కి. బిర్యానీ ప్లాన్ చేస్తున్నాం రెండు బళ్ళలోను. ఈ ఉప్మా తినేసి అయితే మార్కెట్కి వెళ్తాం. మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాం కానీ వర్షం అయితే గ్యాప్ లేదు, ఫుల్గా వర్షం వస్తుంది. కొంచెం గ్యాప్ తీసుకుని అయితే వెళ్తాం. ఇది మా లారీ డ్రైవర్ల పరిస్థితి ఇది. ఇంటికాడేమో ఆర్డర్లు వేస్తాం, ఇక్కడేమో మేమే వంట చేసుకొని మేమే గిన్నెలు కడుక్కొని అన్నీ ఇంకా మేమే చేసుకోవాలి. మనకి ఎండలు చంపుతున్నాయి, ఇక్కడ వర్షం చంపుతుంది మాకు.
ఇదంతా ఇండియన్ ఆయిల్ పంపు. కానీ ఇక్కడ ఏంటంటే రంగే ఇండియన్ ఆయిల్ బంకు చాలా సేఫ్టీగా ఉంటుంది బంకులో.
నైట్ నుంచి ఫుల్ వర్షం అండి.
ఇక్కడ బాగుంటుంది బంక్ ఇది.
ఇప్పుడే తగ్గింది వాన.
ఎన్ని రాత్రి ఎన్ని గంటలకు వస్తుంది స్టార్ట్ అయింది వర్షం? ఒంటి గంటన్నర స్టార్ట్ అయిపోయిందా? ఇంకా అలా పడతానే ఉంది.
అయిపోయింది మ్యాచ్ చూసి తిని పడుకున్నాం, వాన పడతానే ఉంది అసలు.
తెల్లవారు ఒక ఒక అరగంట రెస్ట్ ఇచ్చిందేమో ఇందాక ఇప్పుడు.
అరగంట వచ్చింది, ఈ లోపు మళ్ళీ పట్టుకుంది.
ఉమ్.
చేద్దాం.